హాయ్ అందరికీ, మేము రామోజీ ఫిలిం సిటీ వెళ్ళాము. అక్కడ బస్సులో తీసుకెళ్తారండి. ఫస్ట్ ఒక ఒక ప్లేస్ చూపించాక ఇంకో ప్లేస్కి తీసుకెళ్తారు. గైడ్ కూడా వస్తాడు. గైడ్ కూడా మనకు ప్లేసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు. కొన్ని ఫన్ గేమ్స్ కూడా ఉన్నాయి రామోజీ ఫిలిం సిటీలో. మేము అవి చూసాక వేరే ప్లేస్కి వెళ్ళాము. గైడ్ అయితే ఒక్కో ప్లే ఒక్కో బస్కి మాత్రమే ఎక్కాడు. ఇంకొక నెక్స్ట్ బస్ ఎక్కేసరికి గైడ్ ఏం రాలేదు, మేమే చూస్తూ వెళ్ళిపోయాము. మేము నైట్ stay చేసామండి. అక్కడ డిన్నరు అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఫ్రీ ఉండే. రూమ్స్ కూడా చాలా బాగున్నాయండి. Chandramukhi movie set and Mahabharatam set అద్భుతంగా ఉంది చూడ్డానికి.
Check, check it out!
Carnival night జరిగింది, చాలా బ్యూటిఫుల్గా ఉండే. మళ్ళీ నైట్ మేము నైన్ ఓ క్లాక్కి డిన్నర్ వెళ్ళిపోయాము. డిన్నర్ వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి, చాలా బాగుంది ఫుడ్.
ఇంకా చలి బాగా వేస్తుంటే చలిమంట కాగేసాము. ప్రొజెక్టర్ కూడా పెట్టారండి అక్కడ. ఫుడ్ బఫెట్ అండి, బాగుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అన్లిమిటెడ్, బాగుంది ఫుడ్ అయితే. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు, మేము కూడా ఎంజాయ్ చేసాము. డిన్నర్ అయిపోయాక రూమ్కి వెళ్ళిపోయాము. మళ్ళీ మార్నింగ్ లేసాక అలా పార్క్కి వచ్చేసాము. పిల్లలు బాగా ఆడుకున్నారు అక్కడ. ఇక్కడ క్రిస్మస్ ట్రీ కూడా ఉంది, బాగా డెకరేషన్ చేశారు. అప్పుడు మేము వెళ్ళింది క్రిస్మస్ టైంలో. బ్యూటిఫుల్గా ఉంది ప్లేసెస్ అయితే. అన్ని అన్ని ప్లేసెస్ వీడియో తీయలేదండి, కొన్ని ప్లేసెస్ మాత్రమే వీడియో తీసాము. ఇక పిల్లలతో, ఇద్దరు పిల్లలతో కుదరదు అన్ని ప్లేసెస్ వీడియో తీయాలంటే. మళ్ళీ ఎప్పటికీ బస్సెస్ ఎక్కుతూ ఉండాలి, దిగుతూ ఉండాలి, చాలాసేపు వాక్ చేస్తూ ఉండాలి. అందుకని కుదరలేదు. ఒక్కోసారి అలసిపోయాము తీయడానికి. మాకు ఇక వీడియో తీయడానికి కొంచెం ఇక ఓపిక నశించిపోయింది ఒక్కొక్క దగ్గర. మేము నైట్ stay చేసాము. మాకు మొత్తం టోటల్ కాస్ట్ ఎంత అయిందో చెప్తాను. మాకు ట్రిప్తో కలిపి ఇంకా ట్రిప్పు, రూము, డిన్నర్, బ్రేక్ఫాస్ట్ ఒక రోజుతో కలిపి మాకు మొత్తం ఫిఫ్టీన్ థౌజండ్ అయిందండి.
ఇంకా నాతోటి. That's for watching.
బాగుంది. Thank you for watching.